హ్యాపీనెస్ అంటే ప్లేసులు చూడటమే కాదు, మనుషుల్ని కలవడం కూడా. అలాంటి హ్యాపీనెస్ మధ్యన ఇక్కడ నేను ఒకరిని వెళ్తే ఒకరు ఇద్దరు అయ్యారు, ఇద్దరు నలుగురు అయ్యారు. ఇలా చాలా మందితో మాట్లాడుకుంటూ మా హ్యాపీ మా ట్రావెల్ జర్నీ అనేది కొనసాగిస్తూ వెళ్ళిపోతూ ఉన్నాము. ఆ మానిస్టర్ల బైక్స్ ఎక్కడా, మన మాస్ట్రో ఎక్కడా? ఒక చిరుతపులి ముందు చిట్టెలుక లాంటిది మన మాస్ట్రో. ఆ బైక్స్ దృష్టిలో, ఆ బైక్స్ రూపేనా ఆ వాటి సెటప్ చూడండి అసలు ఏ విధంగా ఉన్నాయో. ఆ సెటప్ వాళ్ళు వాళ్ళు మ్యాప్ కూడా వేసుకున్నారు. రీసెంట్గానే స్టార్ట్ చేశారు మ్యాంగ్లూర్ నుంచి. మ్యాంగ్లూర్ టు గోవా, ముంబై, అహ్మదాబాద్, ఉదయ్పూర్, రాజస్థాన్, పంజాబ్, మనాలి, లే, జమ్మూ, ఇలా వీళ్ళు రూట్ మ్యాప్ అనేది సెట్ చేసుకున్నారు. సెటప్ అయితే చూడండి, ఈ సెటప్తో దూసుకొని పోతా ఉంటేనా నెక్స్ట్ లెవెలే. ఇంకా వీళ్ళు కూడా టెంట్ వైజ్ క్యాంపింగ్ సెట్ చేసుకుంటూ ఉంటారు. గోప్రోలు, త్రీ సిక్స్టీలు, మ్యాంగ్లూర్ టు లే లదాఖు. మనం నేమ్ లోడ్ వేసుకుంటే వీళ్ళు ప్రింటింగ్ ఇలా వేపించేశారు. Royal Enfield Himalayan full setup. ఇక డ్యూకు బీ సెటప్ ఈ విధంగా. ఏమైనా నిజంగా బైక్ రైడ్ అంటే బైక్ రైడే, అది కూడా అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్. కానీ మనది వితౌట్ పొల్యూషన్ ట్రావెల్. ఈ bike ride experience unpredictable in happiness. మస్తు high bye. Yeah sure bye. Maestro అంటే మనకే కాదు, చాలా మందికి పిచ్చి ప్రేమే. ఆ పిచ్చి ప్రేమ ఎలా అంటే ఎవరు తోలుతున్నారో చూడండి. మాన్స్టర్ బైక్ వాళ్ళు వాళ్ళ బైక్ని పక్కన పెట్టి మన మ్యాస్ట్రోని ట్రై చేస్తున్నారు. మ్యాస్ట్రో సైక్లింగ్ అంటే నిజంగా అంత పిచ్చి చూడండి అసలుకి.